శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. ఇంట్లో భర్త ఆదాయం రెట్టింపు కావాలంటే భార్య తప్పకుండా చేయవలసిన తొమ్మిది ముఖ్యమైన పనుల గురించి తెలుసుకుందాం. ప్రతి ఒక్క భార్య కూడా తన భర్త బాగుండాలని, బాగా సంపాదించాలని, బాగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఉంటారు. దానికోసం కనిపించిన ప్రతి దేవుడికి మొక్కులు మొక్కేస్తూ ఉంటారు. చాలామంది భార్యలు ఇలానే తమ భర్త క్షేమం కోసం రకరకాల పూజలు, రకరకాల మొక్కులు తన భర్త ఎప్పుడూ ఆరోగ్యంగాను సంతోషంగాను ఉండాలని కోరుకుంటూ ఉంటారు. అయితే అలాంటి భార్యలు తప్పకుండా కొన్ని నియమాలు పాటిస్తే భర్త సంపాదన పెరగడమే కాదు, అతనికి అదృష్టం కలిసి వచ్చి ధనవంతుడు కూడా అవుతాడు అని జ్యోతిష్య పండితులు సూచిస్తున్నారు. లక్ష్మీదేవి మీ ఇంట్లో పీట వేసుకొని కూర్చుంటుంది. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలంటే భార్య తప్పకుండా చేయవలసిన పనులు ఇవే. భార్య ఎప్పుడైనా సరే భర్త మంచినే కోరుకుంటుంది. అలా భర్త మంచిని కోరుకునే భార్యలందరూ కూడా ఈ నియమాలు పాటిస్తే తప్పకుండా భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తాయి. ఇంట్లో ధనం మిగలాలి అన్నా, ఆర్థిక సమస్యలు పోవాలి అన్నా, భర్త సంపాదన పెరగాలి అన్నా స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలను పాటించాలి. మరి ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భర్త సంపాదన విపరీతంగా పెరగాలంటే భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఒక ముహూర్త కాలం పాటు భార్య బట్టలు ఉతకకూడదు. అంటే మీ భర్త ఇంట్లో నుండి ఆఫీస్కి కావచ్చు లేదా వ్యాపార స్థలానికి కావచ్చు. అంటే మీ భర్త ఆఫీస్కి పనికి వెళ్ళిన తర్వాత ఒక ముహూర్త కాలం పాటు బట్టలను ఉతకకూడదు. ముహూర్త కాలం అంటే ఒక గంట పాటు గనక భర్త బయటకు వెళ్ళిన గంట వరకు బట్టలు ఉతకకూడదు. అలాగే భర్త ఇంట్లో నుండి ఏ పని మీద బయటకు వెళ్ళినా వెంటనే ఇల్లు ఊడవకూడదు. అంతేకాదు, కొంత మహిళలు భర్తలు బయటకు వెళ్ళగానే స్నానానికి వెళ్ళిపోవడానికి వెళ్తూ ఉంటారు. మరియు ముఖ్యంగా భర్త బయటకు వెళ్ళినప్పుడు భార్య తలస్నానం లాంటివి చేయకూడదు. ఐదు నిమిషాలు ఆగి వెళ్ళాలి అంటున్నారు మన పెద్దలు. ఉతికిన బట్టలను మడత పెట్టేటప్పుడు తలకిందులుగా అస్సలు మడత చేయకూడదట. బట్టలను తలకిందులుగా మడత పెడితే భర్తకు అదృష్టం కలిసి రాదట. శుక్రవారం రోజు ఆ అమ్మవారికి ఇష్టమైన ప్రసాదాలతో, ఇష్టమైన ఎర్రటి పువ్వులతో పూజలు చేస్తే ఖచ్చితంగా భర్త సంపాదన పెరుగుతుంది అంటున్నారు పండితులు. కిచెన్లో ఉండే యాలకులు ఎండిపోకుండా ఆకుపచ్చ రంగులోనే ఉండేలా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తెల్లవారుజామున నిద్రలేవగానే వినాయకుడి ఫోటోను చూసేలా ఫోటోలు అమర్చుకోవాలి. శుక్రవారం నాడు పసుపు వస్త్రంలో పచ్చ కర్పూరం ఉంచి మూట కట్టి పూజా గదిలో పెట్టి దానికి ప్రతిరోజు ధూపం వేయాలి. అప్పుడు భర్త సంపాదన రెట్టింపు అవుతుంది. స్త్రీలు ఎప్పుడూ కూడా ఆకుపచ్చ లేదా ఎరుపు రంగు మట్టి గాజులు ధరించాలి. లక్ష్మీదేవికి ఇంట్లో ఆడవారు అమ్మవారిలాగా ఉండటం ఎంతో ఇష్టం. ఇలా ఉండటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
చెత్త ఇంటి బయట వేయకూడదు. కొంతమంది స్త్రీలు భర్త ఆఫీస్కి వెళ్ళగానే వెంటనే ఇంట్లో ఉన్న చెత్త అంతా కూడా తుడిచి డస్ట్బిన్లో వేస్తారు. కానీ అలా కూడా చేయకూడదని శాస్త్రం చెబుతుంది. అలా కాదని భర్త వెళ్ళిన వెంటనే ఇల్లు తుడిస్తే భర్త సంపాదన పెరగదు, తగ్గిపోతుంది. కాబట్టి భర్త బయటకు వెళ్ళిన తర్వాత ఒక గంట పాటు ఇంట్లో చెత్త ఉడవకూడదు, తడి వస్త్రంతో తుడవకూడదు. స్త్రీలందరూ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక గంట తర్వాత ఇల్లు ఊడ్చుకోవచ్చు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే భార్య ప్రతిరోజు ముఖానికి పసుపు రాసుకోవాలి. కాళ్ళకు కూడా పసుపు రాసుకోవాలి. ప్రతిరోజు కాకపోయినా కనీసం శుక్రవారం అయినా సరే పసుపు రాసుకోవాలి. పసుపులో యాంటీబయాటిక్ ఉండడం వల్ల ఎటువంటి క్రిములు ఉన్నా దరిచేరనివ్వదు. ముఖానికి పసుపు రాసుకోవడం వలన మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. ముఖం కాంతివంతంగా ఉంటుంది. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు తప్పనిసరిగా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. కానీ పాపిటలో కుంకుమ ధరించరు. కేవలం పెద్ద ముత్తైదులు మాత్రమే పాపిటలో కుంకుమను పెట్టుకోవాలి అనుకుంటారు. అలా అనుకోవడం తప్పు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిటలో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాలలో పాపిట ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిటలో ధరించాలి. చాలామంది ఆడవారు కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. కానీ పాపిటలో కుంకుమ ధరించరు. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిటలో కుంకుమ తప్పనిసరిగా ధరించాలి. లక్ష్మీదేవి స్థానాల్లో పాపిట ఒకటి కనుక స్త్రీలు ఖచ్చితంగా కుంకుమను పాపిటలో ధరించాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీ చేతికి తప్పనిసరిగా గాజులు ధరించాలి. అలాగే తలలో పువ్వులు ధరించాలి. గులాబీ పూలు, మల్లె పూలు, చామంతి పూలు ఇలా ఏదో ఒక పువ్వు పెట్టుకోవాలి. అలాగే భర్త బాగుండాలంటే స్త్రీలు ఎప్పుడూ కూడా మెడలో మంగళసూత్రం వేసుకోవాలి. అలాగే కాలికి మెట్టెలు పెట్టుకోవాలి. ఇలా పంచమంగళాలు ధరించాలి. ఇంటి క్షేమం కోరుకునే స్త్రీలు సంధ్యాకాలంలో నిద్రించకూడదు. ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని, అలాగే సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఉండే కాలాన్ని సంధ్యాకాలం అంటారు. ఈ కాలంలో పొరపాటున కూడా స్త్రీలు నిద్రించకూడదు. ఎందుకంటే స్త్రీని గృహలక్ష్మి అని పిలుస్తారు. స్త్రీలనే కాదు, ఈ సమయంలో ఎవ్వరూ కూడా నిద్రించకూడదు. పూర్వకాలంలో చక్కగా ఉదయం ఆరు గంటలకు నిద్ర లేచేవారు. అందుకే వారికి ఎటువంటి ఆర్థిక సమస్యలు లేకుండా ఆనందంగా ఉండేవారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతిరోజు వంట చేసిన తర్వాత రెండు మెతుకులు అన్నాన్ని తీసుకొని దానికి ఒక చుక్క నెయ్యి కలిపి అగ్నికి సమర్పించాలి. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడు యొక్క పరిపూర్ణ ఆగ్రహంతో మీకు ఐశ్వర్యం లభిస్తుంది. కేవలం రెండు మెతుకులు సమర్పించండి చాలు. రెండు మీదుగా అన్నాన్ని సమర్పిస్తే లక్ష్మీదేవి ఎల్లవేళలా ఇంట్లోనే ఉంటుంది. అదేవిధంగా భర్త మంగళవారం, శుక్రవారం, ఆదివారం రోజుల్లో క్షవరం చేయించుకోవడానికి వెళుతూ ఉంటే ఆ రోజుల్లో వెళ్ళకూడదని భార్య చెప్పాలి. ఎందుకంటే కొంతమంది పురుషులకు తెలిసి ఉండదు. స్త్రీలు అయితే ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకుంటూ ఉంటారు కనుక మీ భర్తకు ఈ విషయాన్ని చెప్పాలి. అదేవిధంగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం రోజుల్లో మీ భర్తకు తెలియక గోర్లు కత్తిరిస్తే ఆ రోజు గోర్లు కత్తిరించకూడదని చెప్పండి. భర్త ఒకసారి ధరించి విడిచిన బట్టలను మళ్ళీ వాటిని ధరించకూడదు. అంటే విడిచిన బట్టలను ఉతుకోకుండా మళ్ళీ ధరించకూడదు. అలా కాదని ధరిస్తే మాత్రం లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది. మీ భర్త విడిచిన బట్టలను సబ్బు లేకపోతే నీటిలో అయినా జాడించి పిండి ఎండలో ఆరవేసిన తర్వాత మీ భర్తకు ఇవ్వండి. అంతేకాని మురికి బట్టలను మీ భర్త మళ్ళీ ధరిస్తే అసలు ఊరుకోవద్దు. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఈ విషయాన్ని మహాభారతంలో కూడా చెప్పారు. అలాగే భర్త సంపాదన పెరగాలంటే స్త్రీలు ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఆరాధించాలి. ఎన్ని పనులు ఉన్నా సరే శుక్రవారం రోజు ఉదయం సాయంత్రం రెండు పూటలు లక్ష్మీదేవిని ఆరాధించండి. చక్కగా దీపంలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి దీపారాధన చేయండి. గులాబీ పూలు, మందార పూలు, తామర పువ్వులు, చామంతి పువ్వులు ఇలా మీకు దొరికిన పూలతో అమ్మవారిని పూజించండి. ఎండు ఖర్జూరాలు అమ్మవారికి నివేదన చేయండి. ఆ తర్వాత తప్పకుండా కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవండి. ప్రతి శుక్రవారం మీరు కనకధార స్తోత్రం, శ్రీ సూక్తం చదవటం ప్రారంభించారు అంటే అతి కొద్ది రోజుల్లోనే ఇంట్లోకి అష్టైశ్వర్యాలు, సకల సంపదలు వస్తాయి. ఇది పరమ సత్యం. ఎవరైతే ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదువుతారో వాళ్ళు కుబేరుడితో సరి సమానంగా తిరుగుతారని, అందని సంపదలు పొందుతారని సద్గురు ఆదిశంకరాచార్యుల వారు చెప్పారు. కనుక ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం చదవండి. అమ్మవారికి ఖర్జూరాలు నైవేద్యంగా పెడతారు కదా, ఆ ఖర్జూరాలను తీసి పూజ పూర్తయిన తర్వాత ఒక డబ్బాలో దాచి ఉంచండి. మీ భర్త ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు చక్కగా మీ భర్తకు కుంకుమ బొట్టు పెట్టి ఒక ఖర్జూరాన్ని మీ భర్త చేతిలో పెట్టి తినమని చెప్పండి. ఆ తిన్న తర్వాత ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి చిరునవ్వు నవ్వుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని సాగనంపండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లోనే ఉంటుంది. ప్రతి శుక్రవారం అమ్మవారికి పూజ చేసేటప్పుడు తల్లి నా భర్తకు ఆయురారోగ్యాలు ప్రసాదించు, అలాగే నా భర్త సంపాదన రెట్టింపు అయ్యేటట్లు అనుగ్రహించు తల్లి, ఆయనకు అదృష్టాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించు తల్లి అని అమ్మవారిని ప్రార్థించండి. అమ్మవారు తప్పకుండా మిమ్మల్ని అనుగ్రహిస్తారు. భర్త బాగుండాలి అంటే భార్య చేయవలసిన పనులు ఇవే. కనుక స్త్రీలు ఈ నియమాలు పాటించి మీ భర్త పిల్లలతో కలిసి ఆనందంగా జీవించండి. భార్యలు ఈ ప్రత్యేకమైన పనులు చేయడం వల్ల భర్తకు అదృష్టం కలిసి వస్తుందని, అనేక మార్గాల్లో ధనం సమకూరుస్తుందని కొందరు జ్యోతిష పండితులు చెబుతున్నారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.